దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నందుకు మీకు ప్రత్యేక దీవెనలు కలుగునుగాక. మంచిది. చాలామంది వాక్యాన్ని ఫేస్బుక్లో, యూట్యూబ్లో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చాలా ఛానల్స్ వస్తున్నాయి మిమ్మల్ని నవ్వించేవి, లేకపోతే మిమ్మల్ని ఏదేదో చేయటానికి. వాటిని సబ్స్క్రైబ్ చేస్తున్నారు తప్ప ఉపయోగపడేది నీ పిల్లలకి, నీ కుటుంబానికి క్షేమకరమైన దాన్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతున్నారు. దానికి ఎంతో బాధ చెందవలసినటువంటి అవసరం. ఈ దినాల్లో కావాల్సింది వాక్యం కనుక ఆ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి నిన్నటి దినాన ఆదివారం ఆరాధనకి వెళ్ళారా? వెళ్ళని వారు ఎవరైనా ఉన్నారా? ఏదైనప్పటికీ ఆరాధనకి వెళ్ళండి, బైబిల్ చదవండి, ప్రార్థన చేసుకుంటూ మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోండి. ప్రజల బిడ్డలారా, చూడండి వాక్యం ఏం చెప్తుంది. కీర్తన గ్రంథం 32వ అధ్యాయము 8వ వచనం, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుని స్తోత్రం. చాలా చక్కని విషయాన్ని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తోంది. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. మొట్టమొదటిగా దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను అలాగ వదిలిపెట్టను, నీకు నేను ఉపదేశం చేస్తాను, నీకు నేను ఉపదేశం చేస్తాను అని చెప్తున్నాడు. నేను నీతో మాట్లాడతాను, నీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను, నువ్వు ఎలా ఉండాలి, ఏం చేయాలని కొన్ని విషయాలు నీకు తెలియజేస్తాను. అలాగే నువ్వు నడవలసిన మార్గము నీకు బోధించదు. భూమి మీద చాలా మార్గాలు ఉన్నాయి. భూమి మీద మార్గాలన్నీ కూడా సరైనవి కావు. కనుక ఏ మార్గంలో నడవాలో నీకు నేను బోధిస్తాను అని చెప్తున్నాడు. ఏ స్నేహితుడు చెప్తాడు? ఎంతవారు ఎంత మంచివారు చెప్తారు? భూమి మీద ఎవరు చెప్పరు. కానీ నా యేసయ్య అంటున్నాడు, నీవు నడవలసినటువంటి మార్గమును గురించి నీకు బోధిస్తాను. అయ్యా, నీవు ఈ మార్గంలో వెళ్ళు, ఇదిగో నీకు ఈ మార్గంలో వెళితే కార్యం జరిగింది అని నేను నీకు బోధిస్తాను అని చెప్తున్నాడు. ఇశ్రాయేలు ప్రయాణంలో కూడా దేవుడు వారికి బోధించినట్లే నడిచారు.
వాళ్ళకి మార్గాన్ని బోధిస్తే చక్కటిగా నడుచుకుంటూ ఇశ్రాయేలీయులు వచ్చారు. అబ్రహాం గారు కూడా మరి ఉపదేశమును బట్టి నడవలసిన మార్గమును తెలియజేసినప్పుడు ఆయన కూడా చక్కగా వచ్చాడు. కింద అంటున్నాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఎవరి మీద దృష్టి ఉంచుతాడంట? నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాడంట. చూసారా ఎంత మంచి దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం, ఎంత గొప్ప దేవుడో. మన మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్తాడంట. ఈరోజు కొంతమంది కన్నబిడ్డల్ని వాళ్ళ మీద దృష్టి ఉంచకుండా వచ్చి వదిలేస్తున్నారు. అలాంటి దినాల్లో, భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. అర్థమవుతుందండి? కట్టుకున్న భర్త కూడా వదిలేసే, కట్టుకున్న భార్య వదిలేసే దినాలు ఈ దినాలు. కానీ ఏ దినాలైనా దేవుని వాక్యం చెప్తుంది, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. నువ్వు గొర్రెలు కాసుకునేవాడివైనా, పనికెళ్ళేవాడివైనా, ఉద్యోగస్తుడివైనా, ఇంటి దగ్గర ఉండేవాడివైనా, నీకు నేనేం చేస్తాను, నీ మీద నేనేం ఇచ్చానంటే దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఆలోచన చెప్పేవారు ఉంటే రాజైనా చక్కగా ఉంటాడు. ఆలోచన చెప్పేవారు లేకపోతే కుటుంబం అంతా కూడా పతనం అయిపోద్ది. ఈరోజు ఆలోచన చెప్పగలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నందుకు స్తోత్రం చెప్పు. ఆలోచన కలిగి ఉండండి. ఆ ఆలోచన ఎవరు చెప్తాడంటే దేవుడు చెప్తాడు. ఆయన దగ్గర మనం ఉంటే ఆయన మన యందు దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్తాడు. ఈ మాటలు అర్థమవుతుంటే నాకు ఆలోచన ఎవరు చెప్తారని అటు ఇటు తిరక్కు, దేవుని దగ్గర కూర్చో, దేవుడు ఒక ఆలోచన చెప్తాడు. మోషే ఎర్ర సముద్రం వచ్చింది, ఏం చేయాలని ఎదురు చూస్తున్నప్పుడు మోషేకి ఆలోచన చెప్పాడు, నీ కర్ర చాపు అన్నాడు. అంతే, సముద్రం రెండు పాయలైపోయింది. చూసారా? ఆలోచన చెప్పేవారు కావాలి. ఇబ్బందుల్లో, రోగాల్లో, వ్యాధుల్లో సతమతమవుతున్న మనకి మన దేవుడు ఆలోచన చెప్పి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలయ్యా. నేటి కాలంలో అపవాది చెడ్డ ఆలోచన చెప్పి మనుషులను చెరిపివేస్తున్నప్పుడు నీవు దృష్టి ఉంచి నేను ఆలోచన చెప్తానని మాట ఇచ్చావు కనుక మీ ఆలోచన బట్టి మేము నడుచుకోవడానికి సహాయం చేయి. మనుషులు కనుక పిరికివారంగా ఉంటాం, కొంచెం అపవిత్రత లేదా కొంచెం అవిశ్వాసం ఉండి ఓడిపోతూ ఉంటాం. అయినప్పటికీ మాకు విశ్వాసమునిచ్చి బలపరిచి జయమిచ్చి కుటుంబాన్ని దీవించండి. పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. అన్ని విషయాల్లో నీకు మాత్రమే మహిమ తెచ్చే వారిగా ఉండడానికి ఒక చూపించి మహిమ పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ మనవులన్నీ అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you.